నంద్యాల ఉప ఎన్నికల నేపథ్యంలో అధికార తెలుగుదేశం పార్టీకి మరో బిగ్ షాక్ తగిలింది. గత కొన్ని రోజులుగా పలువురు నంద్యాల ముఖ్య నేతలు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతూనే ఉన్నారు. ఇప్పుడు అదే బాటలో టీడీపీకి చెందిన మరో ముస్లిం మైనారిటీ నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. నంద్యాల టీడీపీలో ముస్లిం మైనారిటీ నేతగా కొనసాగుతున్న రసూల్ ఆజాద్ టీడీపీని వీడి శిల్పా మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. రసూల్ ఆజాద్తో పాటు సాయిబాబా నగర్కు చెందిన పలు కుటుంబాలు కూడా వైసీపీలో జాయిన్ అయ్యాయి. వీరందరినీ శిల్పామోహన్ రెడ్డి వైసీపీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా శిల్పామోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉప ఎన్నికతో చంద్రబాబుకు నంద్యాలపై అమాంతం ప్రేమ పుట్టుకొచ్చిందని, పైగా అభివృద్ధి చేస్తానంటూ కోట్లలో అంకెల గారడీ చూపిస్తున్నారని ఎద్దేవా చేశారు. నంద్యాలలో మైనారిటీ ఓటర్లను ఆకర్షించేందుకు గాను స్థానిక కీలక ముస్లిం నేత మాజీ మంత్రి ఫరూక్కు ఈ మధ్య చంద్రబాబు నాయుడు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవిని కూడా కేటాయించారు. అయినప్పటికీ టీడీ ముస్లిం మైనారిటీకి చెందిన రసూల్ ఆజాద్ వైసీపీలో చేరడంతో నంద్యాల రాజకీయాలు మరింత రసవత్తరంగా మారాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.